2021 ఆగస్ట్ ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు విజృంభించారు. ఆఫ్ఘన్ ఆర్మీలో నాటో సైన్యం నుంచి శిక్షణ పొందిన సైనికులు ఉన్నారు. శక్తివంతమైన ఆయుధాలు కూడా ఉన్నాయి. కానీ తాలిబాన్ల దాడిని మాత్రం అడ్డుకోలేకపోయారు. కనీసం తాలిబాన్లపై ఏమాత్రం ఎదురు దాడులు చేయకుండా లొంగిపోయారు. ఫలితంగా ఆగస్టు 15న కాబుల్ను తాలిబాన్లు వశం చేసుకున్నారు. ఇప్పుడు అవే సీన్లు సిరియాలో రిపీట్ అవుతున్నాయి. అక్కడి రెబల్స్కు ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్నారు. రెబల్స్ మరింత దూకుడు పెంచారు. డమాస్కస్ దిశగా అడుగులు వేస్తున్నారు. ఆఫ్ఘన్ తరహాలో సిరియన్ రెబల్స్ కూడా డమాస్కస్ను స్వాధీనం చేసుకుంటారా? అధ్యక్షుడు బషర్ అల్ అసద్ను మిత్ర దేశాలు ఆదుకుంటాయా? తిరుగుబాటుదారులను అసద్ అడ్డుకుంటాడా? Watch the story.
సిరియాలో అసద్ సైన్యం చేతులెత్తేస్తోందా? సిరియన్ ప్రజల్లో రెబల్స్ కు మద్దతు లభిస్తోందా? అసద్ కంచుకోటను వదిలేసుకోవాల్సిందే. సిరియాలో జరుగుతున్న అంతర్యుద్ధం సరికొత్త మలుపు తిరిగింది. వారం రోజుల్లోనే తిరుగుబాటుదారులు కీలకమైన రెండు నగరాలు అలెప్పో, హమాను సొంతం చేసుకున్నారు. ఇప్పుడు వారు అసద్ కంచుకోట రాజధాని డమాస్కస్ పై కన్నేశారు. తిరుగుబాటుదారులకు నెక్స్ట్ ఈ నగరం దక్కుతుందా? ఈ ప్రశ్న సిరియన్ అధ్యక్షుడిని కలవరపెడుతోంది. ఇప్పుడు తిరుగుబాటుదారులు 200కు పైగా ప్రాంతాలను తమ నియంత్రణలోకి తీసుకున్నారు. ఇందులో నగరాలు, పట్టణాలు, గ్రామాలతో పాటు మిలిటరీ బేస్లు కూడా ఉన్నాయి. అసద్ సైన్యానికి మొదటి భారీ నష్టం అలెప్పోతో మొదలైంది. ఇది సిరియాలోనే రెండో అతిపెద్ద నగరం. 24 గంటల్లోనే రెబల్స్ ఈ నగరాన్ని సొంతం చేసుకున్నారు. కొన్ని రోజుల్లోనే హమా కూడా వారి సొంతమైంది. హమా నగరం సెంట్రల్ సిరియాలో కీలకమైనది. డమాస్కస్ నుంచి అలెప్పోకు రావాలంటే హమా కీలకమైనది. వ్యూహాత్మకంగా కూడా ఈ నగరం చాలా ప్రధానం. రెబల్స్ హమా సొంతం అవ్వడం బషర్ అల్ అసద్కు భారీ ఎదురుదెబ్బ. సిరియన్ అధ్యక్షుడే బషర్ అల్ అసద్ ఇక హమాను దక్కించుకున్న ఆనందంలో తిరుగుబాటుదారులు వీధుల్లో బహిరంగంగానే సంబరాలు జరుపుకున్నారు. టపాసులు కాల్చి నినాదాలు చేస్తూ చప్పట్లతో మూత మోగించారు. ఇప్పుడు ఈ తిరుగుబాటుదారులు నెక్స్ట్ టార్గెట్ పై కన్నేశారు. సిరియన్ రాజధాని బషర్ కంచుకోట డమాస్కస్ నగరం. ఈ నగరానికి రెబల్స్ చేరుకోవడం పెద్ద కష్టమేమీ అనిపించడం లేదు. ఎందుకంటే రెబల్స్ కు ప్రజలు మద్దతిస్తున్నారు. తమ విరోచిత ఫైటర్ల కారణంగా అసద్ క్రిమినల్స్ గ్యాంగుల నుంచి హమా నగరం స్వేచ్ఛ పొందండంటూ అక్కడి స్థానికులు చెప్తున్నారు. అసద్ గ్యాంగుల కారణంగా 13 ఏళ్ల నుంచి ప్రజలు హమా నగరాన్ని వదిలి వెళ్లిపోయినట్టు చెప్తున్నారు. దేవుడి దయతో డమాస్కస్ వరకు తమ ఫైటర్ల పోరాటం సాగుతుందంటున్నారు. సో బషర్ అల్ అసద్ తీవ్రమైన ఇబ్బందుల్లో కూరుకుపోయాడు. ఇప్పుడు అతడి పాలన మనుగడకు ముప్పు పొంచి ఉంది. ఇదేమీ అతిశయోక్తి ఎంత మాత్రము కాదు. ఒకసారి యుద్ధక్షేత్రంలో ఏం జరుగుతుందో చూడండి. 13 ఏళ్లుగా అసద్ ఈ యుద్ధంలో పోరాడుతున్నాడు. తిరుగుబాటుదారులను, ఉగ్రవాద శక్తులను అణచివేసేందుకు యత్నిస్తున్నాడు. ఈ పోరాటంలో అతడు ఎప్పుడూ విజయం సాధించలేదు. ఇన్ని సంవత్సరాలైనా తన ప్రత్యర్థులను ఓడించలేకపోయాడు. కానీ వారిని సమర్థవంతంగా అడ్డుకున్నాడు. తక్కువ భూభాగాల్లోనే వారు ఉండేలా చేసుకున్నాడు. దీంతో సిరియాపై తన అధికారాన్ని కోల్పోకుండా కాపాడుకున్నాడు. 10 రోజుల క్రితం వరకు సిరియన్ భూభాగంలో 60 నుంచి 70% అసద్ నియంత్రణలోనే ఉంది. మిగతా భూభాగం ఎవరి నియంత్రణలో ఉంది అంటే మిగిలిన 30 నుంచి 40% భూభాగం పలు తిరుగుబాటు గ్రూపుల నియంత్రణలో ఉంది. కానీ చివరి 2 రోజులు ఈ మ్యాప్లో మార్పులు వచ్చాయి. ఐసిస్ను అంతం చేసిన 5 ఏళ్ల తర్వాత తిరుగుబాటుదారులు మళ్లీ ఏకమయ్యారు. మళ్లీ అంతర్యుద్ధానికి దిగారు. అసద్ అధికారానికి బలహీనపరిచారు. నిజానికి అసద్కు అతడి మిలిటరీనే అసలైన బలం. తనకు నమ్మకమైన సైనికులు ఉన్నారు. అతడి అధికారాన్ని కాపాడడానికి వారు తీవ్రంగా పోరాడుతారు. అసద్ను అధ్యక్ష పీఠంపై భద్రంగా ఉంచుతారు. కానీ ఇప్పుడు ఆ మిలిటరీనే ఆందోళనకు గురవుతోంది. అసద్ సైన్యం సవాళ్లను ఎదుర్కొంటోంది. అలెప్పో, హమా నగరాలను స్వాధీనం చేసుకోవడంలో హెచ్టీఎస్ అనే రెబల్ గ్రూపు కీలక పాత్ర పోషించింది. హెచ్టీఎస్ అంటే హయాత్ తెహ్రీర్ అల్ షామ్. రెబల్ గ్రూపుల్లో అతిపెద్దది హెచ్టీఎస్. ఈ గ్రూపులో 15,000 నుంచి 30,000 మందికి పైగా ఫైటర్లు ఉన్నట్లు కొన్ని నివేదికలు వెల్లడిస్తున్నాయి. ప్రస్తుతం అసద్కు అసలైన సవాల్ ఈ హెచ్టీఎస్ నుంచే ఎదురవుతోంది. హెచ్టీఎస్ను ఎదుర్కొనడంలో అసద్ ఆర్మీ తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొంటోంది. రెబల్ గ్రూపులను ఎదుర్కొనేందుకు ఏమాత్రం అసద్ సైనికులు యత్నించడం లేదని నివేదికలు చెప్తున్నాయి. చాలా వరకు రెబల్స్కు అసద్ ఆర్మీలోని సైనికులు లొంగిపోతున్నారు. ఎంతమంది సైనికులు లొంగిపోయారన్నది నిర్ధారించడం కష్టతరమైన విషయం. ఎందుకంటే క్షేత్రస్థాయిలో పరిస్థితులు అస్థిరంగా ఉన్నాయి. ఖచ్చితమైన సమాచారం లభించడం లేదు. కానీ ఒక అంచనా ప్రకారం 200 మంది సైనికులను రెబల్స్ పట్టుకున్నట్టు తెలుస్తోంది. వీరంతా అసాద్ మద్దతుదారులు. సైనికులకు సంబంధించిన ఆయుధాలు, మందుగుండు సామాగ్రిని కూడా తిరుగుబాటుదారులు సొంతం చేసుకున్నారు. పెద్ద ఎత్తున సిరియా ఆర్మీ ఆయుధాలు రెబల్స్ సొంతమయ్యాయి. అవి ఎంత పరిణామం అంటే కొన్ని నెలలు లేదా సంవత్సరాల పాటు రెబల్స్ పోరాటానికి సరిపడా ఆయుధాలు వారికి లభించినట్టు నివేదికలు వివరిస్తున్నాయి. కానీ అసద్ ప్రభుత్వం మాత్రం ధైర్యంగా ఉన్నట్టు కనిపిస్తోంది. తాజాగా సిరియన్ రక్షణ శాఖ మంత్రి అలీ మొహమ్మద్ అబ్బాస్ స్పందించారు. హమా నగరాన్ని రెబల్స్ చేదెక్కించుకోవడం తాత్కాలికం, వ్యూహాత్మకమేనని స్పష్టం చేశారు. తమ బలగాలను హమా చుట్టూ మోహరించినట్టు వెల్లడించారు. సైన్యం తమ విధులను నిర్వర్తించేందుకు సిద్ధంగా ఉన్నట్టు అబ్బాస్ స్పష్టం చేశారు. సో అసద్ సైన్యం ప్లాన్ ఏంటి? తిరుగుబాటుదారులను అసద్ బలగాలు ఎలా తిప్పికొడతాయి? 6న రెబల్స్ పై సిరియన్ మిలిటరీ కౌంటర్ దాడులు ప్రారంభించినట్టు కొన్ని నివేదికలు బయటకు వచ్చాయి. హమాను తిరిగి కంట్రోల్లోకి తీసుకొచ్చేందుకు పోరాటానికి దిగారు. అయితే అదే రోజు సాయంత్రానికి అసద్ బలగాలు వెనక్కి తిరిగినట్టు తెలుస్తోంది. చాలా వరకు సిరియన్ బలగాలు అయోమయంలో ఉన్నట్టు కనిపిస్తోంది. ఇక్కడితో అసద్ ఇబ్బందులు మరింత తీవ్రమవుతున్నాయి. కేవలం తిరుగుబాటు గ్రూపులే కాకుండా అంతర్గతంగా ప్రజల్లో నుంచి కూడా ఆగ్రహాన్ని అసద్ ఎదుర్కొంటున్నాడు. 2011లో అసద్ పాలనకు వ్యతిరేకంగా దేశంలోని ప్రజలంతా తిరుగుబాటుకు దిగారన్న విషయం ఇక్కడ మర్చిపోరాదు. అప్పట్లో ప్రజల ఆందోళనలను ఉక్కుపాదంతో అసద్ అణచివేశాడు.
అప్పట్లో సిరియన్ ప్రజల్లో అసద్పై ఉన్న ద్వేషం సెంటిమెంట్గా మారింది. సిరియా అధ్యక్షుడిపై అక్కడి ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. సిరియన్ ఆర్థిక వ్యవస్థ శిథిలమైంది. 2010 నుంచి 2020 మధ్య కాలంలో సిరియన్ జీడిపి సగానికి పైగా పడిపోయింది. ఆ దేశ కరెన్సీ పూర్తిగా కుప్పకూలింది. ఒక అమెరికన్ డాలర్ విలువ 17,500 సిరియన్ పౌండ్లకు చేరింది. వాణిజ్య విభాగాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. అసద్ విధేయులు కూడా నమ్మకాన్ని కోల్పోతున్నారు. ఈ కారణంగానే రెబల్స్కు ప్రజల్లో సానుకూలత వ్యక్తమవుతోంది. ఒకసారి దృశ్యాలను చూడండి. జైళ్లలో ప్రభుత్వం నిర్బంధించిన చాలా మందిని తిరుగుబాటుదారులు విడుదల చేశారు. హమా నగరవాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జైలు నుంచి బయటకు వచ్చిన ఓ వ్యక్తి మాట్లాడుతూ తాము అతడిని ఓడిస్తామని, దేవుడు అతడిని శిక్షిస్తాడని చెప్పాడు. జైలులో తాము 1500 మంది ఉన్నట్టు బాధితుడు వెల్లడించాడు. ఒక్కో గదిలో 500 మంది ఉన్నట్టు తెలిపాడు. అతడు ప్రజలను హింసించిన కారణంగా దేవుడు శిక్షిస్తాడని చెప్పాడు. డమాస్కస్ విజయం అనేది దేవుడి కోరికని మరో వ్యక్తి చెప్పాడు. ఇక్కడ అతడు అంటే సిరియన్ అధ్యక్షుడు బషర్ అల్ అసాదే. స్థానికుల్లో అధ్యక్షుడిపై ఎంత వ్యతిరేకత ఉందో ఇది స్పష్టంగా తెలుస్తోంది. కానీ సిరియన్ అధ్యక్షుడు మాత్రం పూర్తిగా మిత్రులపైనే ఆధారపడ్డాడు. ఆ మిత్రులు ఎవరు కాదు, రష్యా, ఇరానే. సిరియా మిలిటరీ కుప్పకూలింది. ఆ దేశ ఆర్థిక వ్యవస్థ ధ్వంసమైంది. అసద్ మాత్రం మాస్కో, తెహ్రాన్ సహాయం కోసం ఎదురు చూస్తున్నాడు. మరో సందర్భంలో అయితే ఆ రెండు దేశాలు భారీగా సాయం చేసేవి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అసద్కు పరిమితంగానే రష్యా, ఇరాన్ సాయం అందిస్తున్నాయి. కారణం, ఉక్రెయిన్ యుద్ధంలో రష్యా పోరాడుతోంది. ఇరాన్కు కీలకమైన హిజ్బుల్లా దాదాపు ధ్వంసమైంది. హిజ్బుల్లా కేవలం లెబనాన్కే పరిమితమైంది. అయితే సాయం చేస్తామని రష్యా, ఇరాన్ అసద్కు హామీ ఇస్తున్నాయి. రష్యా ఇప్పటికే భారీగా రెబల్స్ గ్రూపులపై వైమానిక దాడులకు దిగుతోంది. ఇరాన్ తమ మద్దతున్న ఉగ్ర గ్రూపులను అసద్ బలగాలకు తోడుగా పంపింది. కానీ తిరుగుబాటుదారుల దాడులు మాత్రం తగ్గుతున్నట్టు ఎలాంటి సంకేతాలు కనిపించడం లేదు. అంటే రెబల్స్ మరింత దూకుడు పెంచారు. ఇదే తీరులో రెబల్స్ దాడులు చేస్తే డమాస్కస్ను వారు త్వరలోనే చేరుకునే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇరాన్కు కీలకమైన హిజ్బుల్లా దాదాపు ధ్వంసమైంది. హిజ్బుల్లా కేవలం లెబనాన్కే పరిమితమైంది. అయితే సాయం చేస్తామని రష్యా, ఇరాన్ అసద్కు హామీ ఇస్తున్నాయి. రష్యా ఇప్పటికే భారీగా రెబల్స్ గ్రూపులపై వైమానిక దాడులకు దిగుతోంది. ఇరాన్ తమ మద్దతున్న ఉగ్ర గ్రూపులను అసద్ బలగాలకు తోడుగా పంపింది. కానీ తిరుగుబాటుదారుల దాడులు మాత్రం తగ్గుతున్నట్టు ఎలాంటి సంకేతాలు కనిపించడం లేదు. అంటే రెబల్స్ మరింత దూకుడు పెంచారు. ఇదే తీరులో రెబల్స్ దాడులు చేస్తే డమాస్కస్ను వారు త్వరలోనే చేరుకునే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.